హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ ఆయిల్ పోసుకుని కొద్దిగా కరివేపాకు, కసూరి మేతి, బిర్యానీ ఆకు వేసుకుని అలా ఒకసారి తిప్పుకొని ఆ చికెన్ ముక్కల్ని ఇందులో వేసేసుకుంటే వేసుకుని మెల్లిగా తిప్పుకుంటూ ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోద్ది. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడకపెట్టిన ముక్కలేనండి. అందుకని లో అసలు లో ఫ్లే స్పీడ్గా పెట్టొద్దండి. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేపుకుంటే చాలా చాలా టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోద్దండి. మెల్లిగా ఒక పది నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటా తిప్పుకుంటా ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే తర్వాత చికెన్ ఫ్రై తయారైపోద్దండి. నేను ఇంతకీ సరిపడినంత చికెన్ తీసుకుని అందులో కొద్దిగా శుభ్రంగా కడిగేసుకుని వాటర్ పోసుకుని ఉడికించుకున్నానండి. ఉడికించుకుని సగంలో ఉడికాక కొద్దిగా ఉప్పు, కారం, సాల్ట్ వేసి ఉడికిచ్చేసుకుని అది పక్కన పెట్టుకు బౌల్లో పక్కన పెట్టుకున్నానండి. బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అది తీసుకొచ్చి ఇలా డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మేము ఇలాగే మా పిల్లలకి, ఇద్దరు పిల్లలకి కూడా, పెద్ద పాపకి చిన్న పాపకి కూడా ఇలాగే ఇష్టం అండి. అందుకని నేను ఇలాగే చేశాను. కూర కూడా ఉంది, కూర తక్కువగా కూర తక్కువగా వండాను, దాన్ని చూపిస్తాను వండి. ఇలాంటి వీడియోస్ కోసం కుమారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు చేయటం మాత్రం మానొద్దు. చూస్తున్నారు కానీ లైకులు చేయట్లేదు, లైకులు చేయండి. అలా చికెన్ మసాలా, మన దగ్గర ఉన్న మసాలా పొడులు ఉంటాయి కదండి, ధనియాల పొడి అని, చికెన్ మసాలా పొడి అని వేసుకుంటే అసలు అద్దరిపోద్దండి. మీరు కూడా ట్రై చేయండి. అసలు చాలా చాలా బాగా వస్తుంది. అసలు వాటిల్లో తయారు చేసిన ఫ్రై లాగా ఉంటుందండి అసలు. ఇలా డైరెక్ట్గా ఉప్పు కారం కలిపేసుకుని చికెన్ ఫ్రై చేసుకోవడం అంటే అది చాలా చిరా మాడిపోద్దండి అసలు. గిన్నెలు అసలు వదలవు. ఇలా చేసుకుని ఇలా ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకుంటే అసలు ఏమీ మాడవండి. అసలు చక్కగా నీట్గా వస్తుందండి. ముక్కలు కూడా చక్కగా నీట్గా కనిపిస్తాయి. మీరు కూడా ట్రై చేయండి.
ఫోన్ కూర చే ఫ్రై చేస్తుంటే ఫోన్ మా చిన్నపిల్ల పట్టుకుందండి. చేతులు నొప్పులు వస్తున్నాయి అంట, మాట్లాడొద్దంటే మాట్లాడుతుంది. వీడియో రికార్డ్ అయిపోతుంది, మాట్లాడొద్దంటే మాట్లాడుతుంది, నేను పట్టుకోలేను అంటుంది. ఒక ఐదు నిమిషాలు పట్టుకో అయిపోద్ది అని చెప్పాను. అలా చిన్నగా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే అసలు చాలా చాలా బాగుంటుందండి. అసలు నే నేను చెప్తాం కాదు, మీరు ట్రై చేయండి. నా వీడియో చూసి మీరు ట్రై చేయండి. అసలు చాలా చాలా బాగుంటుంది. అసలు అనవసరంగా మూడు వందలు పెట్టి నాలుగు వందలు పెట్టి వెళ్ళి వాటిల్లో తెచ్చుకునే కన్నా ఇలా చేసుకుంటే చాలా బా బాగుంటుందండి. వాటిల్లో చికెన్ కూడా అసలు పనిచేయదండి. అసలు ఇలా చాలా బాగుంది, అసలు చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అలా సర్వ్ చేసుకుని దాని మీద నిమ్మకాయ పిండుకొని ఆ ఉల్లిపాయ ముక్కలతో రైస్తో కూడా బాగుంటుందండి. మామూలుగా ఎక్కువగా ఉత్తిదే ఇష్టపడతారు కదండి, ఉత్తి కూరతో తినటం, ఉత్తి ఫ్రై ఇష్టపడతారు కదండి. అందుకని ఉత్తి ఫ్రైతో ఇష్టపడే వాళ్ళు కూడా ఆ ఉల్లిపాయతో నిమ్మకాయతో కూడా తినేయచ్చండి. అసలు చాలా చాలా బాగా ఉంటుంది. అసలు చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి నా వీడియో చూసి. అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకోండి.